హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు namak pedal స్నాక్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా రెండు కప్పుల మైదా పిండి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇంకా రుచికి సరిపడా కారం, కొంచెం వాము వేసుకోండి. మొదటగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. తర్వాత చపాతీలాగా తిక్కుకోవాలి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత వాటిని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండ్లీలో నూనె తీసుకొని మీడియం మంటపై డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రంగు మారే వరకు ఫ్రై చేసుకొని తీసివేయాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన namak pedal స్నాక్ చాలా సులభంగా రెడీ అవుతుంది. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe my channel. ఇది ఈవినింగ్ స్నాక్స్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి.